నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను నిన్న ఒకటి 2010 మోడల్ మారుతి స్విఫ్ట్ Dzire VXi petrol బండి పెట్టిన. అయితే నాకు సిద్దిపేట నుంచి ఒకసారి 1,75,000 రూపాయలు పంపించిండు. అది అమ్ముడు పోయింది సార్. ఆ బండిని నేను ఇక్కడ నుంచి తీసుకొచ్చి వాళ్ళకు 2,05,000కు డెలివరీ ఇవ్వాలి. నాదే డీజిల్, సారీ, నాదే పెట్రోలు, నాదే టోల్ గేటు, నేనే, నాదే డ్రైవర్, ఎన్ఓసి కూడా నేనే ఇవ్వాలి. ఆ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. నాకు నిన్నటి నుంచి ఇప్పటి వరకు ఆ బండి కోసం ఒక 100 నుంచి 150 మంది కాల్స్ చేసి, అయితే నేను లో బడ్జెట్ బండ్లు చాలా తక్కువ పెడతా, అది కూడా పోదానే అనుకునే ఉద్దేశంలో పెట్టిన, కానీ దానికి కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. సో ఆ బండి అమ్ముడు పోయింది సార్. సేమ్ బండ్లు నేను ఇప్పుడు ఈ కాడ నుండి అదే 2 లక్షల లోపు బడ్జెట్ బండ్లన్నీ నేను వీడియో పెడతా ఉంటా, చూడురి. అందులో మీకు ఏదైనా నచ్చితే కాల్ చేయరి. ఇక ఆ బండి అమ్ముడు పోయింది సార్. అతనికి నేను సిద్దిపేట అతడు 2,05,000కు బండి తీసుకొచ్చి అతనికి జగిత్యాల వరకు డెలివరీ ఇవ్వాలి. అతనే రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. సిద్దిపేట టౌనే. ఎన్ఓసి ఇన్వాయిస్ ఆయనకి ఇచ్చేస్తా, అతని పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు. ఆ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఆ బండి గురించి అడగకురి. ఒకవేళ మీకు సేమ్ బడ్జెట్ బండ్లు కావాలంటే ఏమన్నా అడ్వాన్స్ పంపిరి. ఒక ఆయన కోరుట్ల నుంచి ఈరోజు పంపించిండు అడ్వాన్స్ ఒక 20,000. మీకు కూడా అట్లాంటి బడ్జెట్లో ఏమైనా బండి వెతుకుమంటే కూడా వెతుకుతా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. నేను ఈరోజు సాయంత్రం బయలుదేరుతున్నా. ఎవరన్నా జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం చెప్పండి. రిటర్న్లో ఐదు వెహికల్స్ ఉన్నాయి, రిటర్న్లో ఎక్కించుకొని వస్తా. ఓకే సార్, నమస్తే.